ఇప్పుడు మనం జాతకంలో చాలామంది జాతకాలు చూపించుకొని ఏమండి మా దగ్గర డబ్బులు నిలబడం లేదండి అనే ఒక రకం ఉన్నారు అసలు ఆదాయమే రావట్లేదండి అనేవాళ్ళు రెండో రకం తర్వాత ఏమండి ఎదుగుదల లేదండి ఉద్యోగంలో మూడో రకం నాలుగో రకం అసలు ఉద్యోగాలే రావట్లేదండి మరి తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు అవ్వడం లేదండి మాకు నచ్చిన కోడలు రావడం లేదండి మరి పెళ్ళి ఎప్పుడవుతుందండి చాలా లేట్ అయిపోతుంది తర్వాత మరి మా పిల్లలకి మాకు సంతానం కలగట్లేదండి ఇలా ఇవన్నీ కూడా రకరకాల సమస్యలు ఈ అన్నిటికి కారణం ఏంటో తెలుసా కేవలం మనం జ్యోతిష్యంలో ఏం చూసుకుంటాం రాహు బాగునాడా శుక్రుడు బాగున్నాడా కేతు బాగుడా ఇలా చూసుకుంటాం లేదా దోషాలు ఉన్నాయా ఇలాంటివి చూసుకుంటాం ఇంకా మహా అయితే ఈ మధ్యకాలంలో కాలసర్ప దోషాలని దోషాలని ఇవన్నీ కూడా వెర్రి తలలు వేసేటట్లుగా యూట్యూబ్ల్లో చెప్తున్నారు కాబట్టి మనం ఇవన్నీ చూసుకుంటాం కానీ వాస్తవానికి మనకి అస్సలు మొట్టమొదట చూసుకోవాల్సింది స్త్రీ శాపం ఒక మనిషి ఎదుగుదల రావడం లేదండి అని అన్నారు అనుకోండి అంటే ఒక స్త్రీ శాపం తగిలేసినట్లక ప్రతి మనిషిని మనం చూసుకున్నట్లయితే మన దైనందిన జీవితంలో చిన్నప్పటి నుంచి అయ్యేదాకా ఫైవ్ పర్సెంట్ మనుషులను వదిలేసేయండి మిగతా వాళ్ళంతా కూడా ఏదో రకంగా స్త్రీలను మోసం చేసిన వాళ్ళే ఉంటారు అందులో డౌటే లేదు పోనీ మోసం ఎలాగా ప్రేమలో మరి ప్రేమించేది ఒకరిని ఆ తర్వాత నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వాళ్ళని వాడుకొని ఆ తర్వాత వేరే పెళ్లి చేస్తున్నారు మా అమ్మ మా నాన్న వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని చెప్పి ఆడపిల్లలను మోసం చేసే ప్రబుద్ధులు వందల మంది ఉన్నారు మరి ప్రేమ ప్రేమించే మొదలు పెట్టినప్పుడు వీడికి తెలియదా వీళ్ళ అమ్మని పర్మిషన్ తీసుకోవాలని కాబట్టి అవన్నీ తీసుకోరనమాట ఇప్పుడు మాత్రం తల్లి వచ్చేస్తుంది మధ్యలో చెల్లెచ్చేస్తుంది బుల్లు వచ్చేస్తుంది వచ్చేసి మా అమ్మలు ఒప్పుకోవట్లేదు మా కుటుంబం ఒప్పుకోవట్లేదు అంటారు ఈ సిగ్గులే సిగ్గులేదు పెళ్ళి పెళ్ళి చేసుకునేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు ముందు తిరుగుతారనమాట ప్రీ వెడ్డింగ్లు వచ్చినాయి కదా ముందే తిరిగేడాలు ప్రీ శోభనాలని ప్రీ వెడ్డింగ్లని ఇలాగ ఏవైతే వచ్చేసినాయో అవన్నీ యూట్యూబ్ల్లో పెట్టుకోవడానికి తర్వాత కెమెరాలో వీడియోస్ అన్నీ తీసి భద్రపరుచుకోవడానికి ఇవన్నీ ఎలా అయితే స్టైల్ మారిపోయిందో ఆ విధంగా ఈ ఆడపిల్లలు కూడా వాళ్ళతో తిరగడం తర్వాత చదువుకునేటటువంటి పిల్లలు కూడా ఫారెన్లో మగాళ్ళతో రూములు తీసుకోవడం రిలేషన్షిప్లో ఉండడం చాలామంది వరకు ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఇద్దరేసి ముగ్గురేసి ఫ్రెండ్స్ని ఆడవాళ్ళకే అలాగే ఉంటున్నారు మగాళ్ళకైతే నలుగురు ఐదుగురు ఇలా రకరకాలు మళ్ళీ వీళ్ళే చెప్పుకుంటారు అంతా కూడా వీటి వల్ల మగవాళ్ళకేమో స్త్రీ శాపాలు తగిలేస్తాయి ఆడవాళ్ళకేమో మరి ఈ మగాడు కొంతమంది మగాళ్ళను కూడా మోసం చేసినటువంటి ఆడవాళ్ళు చాలామంది ఉంటారు వీళ్ళకి స్త్రీ దోషాలు తగిలేస్తాయి అన్నమాట ఇది తేడా కాబట్టి మనకి ఏంటి ఒక అమ్మాయి ఉందండి ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది ప్రేమించిన తర్వాత యూనివర్సిటీలో పిలిచింది ప్రేమించింది అంతా అయిపోయింది కానీ పెళ్లి చేసుకుందాం అనే టైంకి ఏం చేసింది వాడు నన్ను ఏం పోషిస్తాడు అందుకని నల్లగా ఉన్నా సరే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి వాడిని చేసేసుకున్నాను అని అన్నది బాగుంది మరి వాడేమైపోతాడు వాడు వదలు కదా ఫోన్లు చేస్తుంటే ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం అదే సిమ్ ఏ మార్చేసుకుంటుంది ఈ రకంగా ఈ వాడు వాడి ఉసురు తగలదా మరి తగులుతుంది తప్పకుండా తగులుతుంది అయితే అదే స్త్రీ శాపంగా వాడికి స్త్రీ దోషంగా పరిణమిస్తుంది ఇది అలాగే చాలామంది ఏం చేస్తున్నారండి వీళ్ళు ఆ తర్వాత కాలక్షేపంకి టైం పాస్కి మాట్లాడడం ఏముందండి మాట్లాడుతున్నాను అంతే మాట్లాడితే తప్పే ఉందండి వచ్చి అనుకో ఏం చెప్తారు వీళ్ళు ఏమంటే మా ఆయనకి మా ఆయన నేను కలిసి వస్తాం కలిసి వచ్చి మాట్లాడతాం ఈ రకంగా చాలామంది మగాళ్ళకి చెప్పడం ఫైన్ ఫోనుల్లో టైంపాసులను చేసుకుంటూ టైం వే అవతలాల టైం వేస్ట్ మీ సోదుల కోసం అవతల వాళ్ళ టైం ఎంత వేస్ట్ చేస్తున్నారు మగాళ్ళది అనేటటువంటిది వీళ్ళకి స్త్రీలకు తెలియట్లా అలాగే వీడు కూడా సొల్లు గాడిగా తయారయ్యే మగాడు కూడా ఆడద ఫోన్ చేస్తే చాలు సొల్లు కార్చుకుంటూ గంటలు గంటలు మాట్లాడతాడు అనమాట అదే మగాడు పాపం వచ్చి ఇవాళ ఆఫీసర్లు కూడా ఉన్నారు ఇందులో రాజకీయ నాయకులు అలాగే చేస్తారు ఆఫీసర్లు అలాగే చేస్తారు కారణం ఏంటి మగాడు అంతే అది మనిషే వాడు ఆడ ఆఫీసర్ అయితే ఏంటి బొంగ అయితే ఏంటి ఎవడైనా సరే ఒకటే కాబట్టి ఈ ఆడపిల్లలు మరి సొల్లు కబుర్లు చెప్తాడు అదే పాపం పూర్ పరిస్థితిలో ఉన్నటువంటి ఒక వచ్చి వాడు మాట్లాడి అడిగితే వాడిది వెండవు అంటే ఒక ఎప్పుడు కూడా మంచివాళ్ళు ఎప్పుడు ఒక ఫైవ్ పర్సెంట్ మంది ఆడవాళ్ళల్లోనే ఉంటారు ఫైవ్ పర్సెంట్ మంచోళ్ళ మగాళ్ళలోనే ఉంటారు కానీ ఇది కలియుగం కామయుగం అయిపోయింది కాబట్టి ఇక విస్తృతంగా కామా తురాణ నా లజ్జ నా భయం అనే విధంగా వెళ్ళిపోయింది పైకి మాత్రం అబ్బాయి ఏం లేదండి సరదాగా మాట్లాడుతు మాట్లాడితే తప్పేంటి మాట్లాడుతున్నాం ఇది అనమాట సోది చెప్పేది దీనివల్ల ముఖ్యంగా జాతకాలలో స్త్రీకి మనకి ఏమైపోతుంది స్త్రీ దోషం ఏర్పడుతుంది అలాగే స్త్రీ శాపం మగాడికి తగులుతుంది దీన్ని ఎలాగ ఐడెంటిఫై చేయడం మరి జన్మచక్రంలో గురుడు కేతువుతో కలిసిన జన్మచక్రంలో గురుడు రాహుతో కలిసిన గురుచండాల యోగం వరకే పరిమితం చేసి చెప్తున్నారు మోహన్ పబ్లికేషన్లో గొల్లపూడి వీరాస్వామి పుస్తకాల్లో షాపుల్లో చిన్నప్పటి నుంచి మేము పుస్తకాలన్నీ కూడా జ్యోతిష సూత్రాలన్నీ ఇన్నేసి ఉంటాయి ఒకదానికొకటి కన్ఫ్యూజన్ అనమాట కంప్లీట్గా విజయవాడ దేవస్థానాలు శ్రీరామ నేమాని వాళ్ళు విజయవాడ బుక్ షాపర్స్ అందరూ కూడా పంచాంగాలు ఇవన్నీ కూడా చెప్తూ మరి ఇవన్నిటిలో గురు కేతువు గురువు దీంతో రాహుతో చూడడం అలాగే శుక్రుడు ఆడవాళ్ళకి శుక్రుడు రాహుతో కలిసిన శుక్రుడు కేతులు ఇలా చాలా ఎగ్జామ్షన్స్ ఉన్నాయి అవన్నీ కూడా మనం తెలుసుకుందాం ఈ ఒక్క వీడియోతోనే మొత్తం పోసేయడం కాదు నాలెడ్జ్ చిల్డ్రన్ ఆర్ నాట్ వెసల్స్ టు బి పోర్డ్ ఇన్ బట్ దే ఆర్ లైట్స్ టు బి లిట్ ఆన్ మీలో స్పార్క్ వెహికల్స్ ఇస్తాం మీలో స్పార్క్ లాగుతాం జ్యోతిషం స్పార్కు మీరంతా కొండలు కాదు పోసేయడానికి కాబట్టి నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం ఈ లోపల ఈ పన్నెండు రాశుల వారికి ఈ స్త్రీ దోషాల వల్ల ఈ స్త్రీ శాపాల వల్ల ఒక్కొక్క రాశికి ఎలా జరుగుతుందో మనం చెప్పుకుందాం కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి అష్టమ శని వచ్చేసాడండి ఏం చేస్తాం మరి స్త్రీ శాపాలు స్త్రీ దోషాలతో పాటు ఆ రూపంలో శని రూపంలో వచ్చేసాడు ఏ పరిపెడుకున్నా మఠాషు ఆ పనిలో అవో ఆ తర్వాత పెళ్లి సంబంధాలు చూద్దామంటే ముప్పై ముప్పై సంబంధాలు తక్కువ కాకుండా చూసుకుంటారు అసలు మీకు విషయం తెలుసా తెలియదు నేను ఛాలెంజెస్ చెప్తున్నాను ఇప్పుడు పెళ్ళిళ్ళు ఎలా ఆగిపోతాయో తెలుసా ఈ కర్కాటక రాసి వాళ్ళవి ప్రీ వెడ్డింగ్లు చేస్తున్నారు కదా ఒక పెళ్ళికొడుకుతో మీరు ఫిక్స్ చేసుకుంటున్నారు ముందే వీడియోలు తీసుకుంటున్నారు ప్రీ శోభనాలని చెప్పేసి ఆ కార్యక్రమాలన్నీ కూడా మీరు మామూలుగా వీడియోల్లో తీస్తున్నారు అంటే మీ కెమెరామెన్ కెమెరా వాళ్ళకి బాగా వస్తున్నాయని చెప్పి కొత్త కొత్త కాన్సెప్ట్ ఐడియాలు ఆలు ఇస్తున్నారు ప్రీ వెడ్డింగ్ వరకు పర్లేదే ప్రీ శోభన వీడియోలు ఏంటి అసలు సరే ఏవో చేస్తున్నారు అనుకో చేసిన తర్వాత ఆ పెళ్ళి గ్యారంటీ క్యాన్సిల్ అవుద్ది ఇక్కడ అష్టమశేను ఉన్నాడు కాబట్టి మరి ఆడ వీడియో ఆడే ఆడి తీసుకుని ఏం చెప్తాడాడు ఊరుకుంటాడు అనుకుంటున్నారా మీరు పెద్దలు మీకు సిగ్గు సెరాలు లేవు మీకు తల్లిదండ్రులకి ఇలాంటి కేసుల్లోకి ఈ యువత ఇరుక్కోవడం గ్యారంటీ కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇప్పుడు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా మీకు తిరగలేదు డబ్బులు వస్తాయి కర్కాటక రాశి వారికి లాభంలో ఉన్నటువంటి గురుడు మరి మనకి ఈ రాశి వారికి చక్కగా లాభంలోకి ఉన్నాడు చక్కగా కొట్టుకుంటూ వెళ్ళిపోయారు కానీ ఇప్పుడు పన్నెండింటిలోకి వచ్చేస్తాడే కోర్టు కేసుల్లోకి వెళ్ళిపోవడానికి ఉన్నాయి లేగల్ బిజినెస్లో లీగల్గా కేసెస్లోకి వెళ్ళిపోవడానికి అవసరాలు ఉంటాయి పోలీస్ స్టేషన్లోకి ఖచ్చితంగా జరుగుద్ది ఇది అందులో డౌట్ లేదు కర్కాడకి రాసి పెళ్ళికొడుకులు పెళ్లి కుదుర్చుకున్న తర్వాత వెంటనే పెళ్లి చేయాలని తెలియదమ్మా నాలుగే స్ట్రేళ్ళు మూడే స్నేహిల్ ఫోన్ మాట్లాడుకో ఫోన్ మాట్లాడుకో ఫోన్ మాట్లాడుకో అని తల్లిదండ్రులే ఎంకరేజ్ చేస్తున్నారు సిగ్గు శరాలే మీకు ఒకళ్ళు ఒకళ్ళు అర్థం చేసుకుంటారా ఒకళ్ళొకరు అర్థం చేసుకోరమ్మా మీరు మెచ్యూరిడ్ మైండ్ అనుకుంటున్నారా పిల్లలు ఆసల్లో ఈసల్లో చెప్పుకొని పేటల మీద పెళ్ళిళ్ళు వందలు పోయినాయి అనమాట కాబట్టి ఇలాంటివి ఎక్కువ ఈ నెలలో జరగడానికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో జరగడానికి అవకాశాలున్నాయి కాబట్టి డబ్బుల పరంగా మీకు ఇది లేదు ప్రమోషన్స్ బ్రహ్మాండంగా వస్తాయి తర్వాత రైతుల వ్యవసాయాలు బ్రహ్మాండంగా మీరు సంపాదిస్తారు లోన్లన్నీ కూడా తీర్చేస్తారు డబ్బులు అన్నీ కూడా అప్పులు తీసుకున్నటువంటి వాళ్ళు అప్పులు తిరిగి ఇచ్చేసేయడం జరుగుతుంది ఈ రకంగా అన్ని రకాల వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి ఒక ఐరన్ వ్యాపారం జోలికి వెళ్ళకండి ఒక ఆయిల్ వ్యాపారం జోలికి వెళ్ళకండి మరి భర్తలంతా కూడా మీకు ఈ యొక్క శుక్రుడు మరి మకర కుంభరాశుల సంచారాల్లో వచ్చినప్పుడు కొన్ని కొన్ని వస్తున్నాడు మరి మేనరాశిలో సంచారానికి వచ్చేసరికి ఖచ్చితంగా ఈ మగాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ ప్రియురాల్ని సీక్రెట్గా మీరు మెయింటైన్ చేస్తున్నారు కదా వీళ్ళంతా బయటపడిపోవడానికి అవకాశాలు ఉంటాయి నాయన మీ భార్యలు రండి ఎన్నిటిగా మిమ్మల్ని పట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి నాయన తర్వాత మీ ఇష్టం ముందు చెప్తున్నాను నేను అందువల్లనే మీ పిల్లల్ని బాగా ప్రేమించండి మీ మిత్ర ఇతర గొడవల్లోకి వెళ్ళకండి నాయన వెళ్ళిన వాళ్ళు ఉన్నారు నాకు సీరియస్గా చెప్తున్నా టీచర్ని బీ కేర్ఫుల్ కాబట్టి మీరంతా కూడా నాకు ఏడుపు వచ్చేస్తుంది నాయన మీకు చెప్పడానికి ఎందుకంటే యూట్యూబ్లో చెప్పేవాళ్ళంతా బాగుంది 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 వాళ్ళు కూడా దొరికిపోతారు నేను వాళ్ళ ప్రియు దగ్గర ఇది ఉండదు కాబట్టి ఇక్కడ ఆఫీసర్లు రాజకీయ నాయకులు ఎవరే సరే ఆడవాళ్ళకి ద్రోహం చేస్తే ఏమైపోతారో తెలుసా శని దోషం ఈ శని దోషం పక్కన పెట్టండి రా దోషం పక్కన పెట్టండి స్త్రీ శాపం స్త్రీ దోషం పట్టుకుని కుమ్మేడు గ్యారంటీ నాయనా అందుకే తప్పించుకోండి ఈ పరిహారాలు చేసుకోండి ఏంటి పరిహారాలు చెట్టు పొట్టలు తుట్టూ తిరగడమా నీళ్ళు పోయకుండా అష్టమ శనికి మీరు జాగ్రత్తగా శనికి శనీశ్వరికి జపం చేయండి శని ఇవన్నీ చేయండి శని స్తోత్రాలన్నీ చదవండి తర్వాత శనికి మీరు ఏం చేయాలా శనికేం చేయాలా నల్ల నువ్వుల్ని నల్లని ఇచ్చి పేద బ్రాహ్మడికి సరిగ్గా శనివారం నడు ఉదయం ఎనిమిది గంటలకి మీరు దానం చేయాలి సమాజం పాడిపోయిపోతుంటే ఏడుపు రాకపోతే నవ్వు నాయన చూడు చూడుకెళ్ళమంటే నీళ్ళు పోతుంద కాబట్టి రాకు చెట్టు చుట్టూ ప్రతి ట్రాలు చేయండి చెడిపోకూడదు చూసుకుని మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు కోట్లు వచ్చేస్తాయి అమ్మాయిలు వచ్చేస్తాయి కాదు నాయన మిమ్మల్ని కుమ్మేస్తాడు నాయనా కుమ్మేస్తుంది పెళ్ళం మీ పెళ్ళం అదే స్త్రీ దోషం బీ కేర్ఫుల్ టేక్ కేర్ శుభమస్తు